చాలా టేస్టీగా ఉండే ఐటమ్. తెలంగాణ స్టైల్లో మీకు లెఫ్ట్ ఓవర్ రైస్తోని మీకు కారం అన్నం ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికి పొడి పొడి చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు చిన్న స్పూన్తో చిన్న గరిటెతో తిప్పుకోవాలి ఇట్లా. ఇంకా కొంచెం రైస్ వేసుకునేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. దాంట్లో ఇది ఉడికింది, ఇది పప్పు అనేది మంచిగా పచ్చి వాసన పోయింది. ఇప్పుడు అన్నం వేసుకోవాలి. అండ్ ఇది కడపలో చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉండే ఐటమ్ అన్నమాట ఇది టిఫిన్. అండ్ మన టేస్టీ కారం అన్నం వచ్చేసి రెడీ అయిపోయింది. Guys, welcome back to Fit Sherry Lifestyle. ఇవాళ తెలంగాణ స్టైల్లో మీకు లెఫ్ట్ ఓవర్ రైస్తోని మీకు కారం అన్నం ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికి వెరీ వెరీ ఒక పోపు గింజల ఉంటే సరిపోతుంది. అండ్ ఉప్పు కారం అండ్ ఉల్లిపాయ. సో ఒకసారి మనం ఇంగ్రీడియంట్స్లోకి వెళ్దాం. ఫస్ట్ ఇప్పుడు కారం అన్నం తెలంగాణ స్టైల్లో కారం అన్నంకి రైస్ మిగిలిపోయిన left over rice, night rice ఉంది, దాన్ని ఇలా పొడి పొడి చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ఒకటే 1 నెంబర్, ఓకే. తర్వాత 2 గ్రీన్ చిల్లీ, తర్వాత కరివేపాకు, తర్వాత ఉప్పు కారం. అండ్ పోపు గింజల్లో శనగపప్పు, పల్లీలు కూడా వేయొద్దు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు అండ్ పసుపు కూడా అవసరం లేదు. 1 2 శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. సో ఇవి ఆల్రెడీ చూపించాను. సో ఒకసారి కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో దీనికి కొంత ఆయిల్ కావాలి, ఒక 1 tablespoon of oil. So ఇక్కడ కిచెన్లో మనము కడాయి వేడవుతుంది అండ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. సో ఇది ఏంటంటే మనకి చైనీస్ ఫాస్ట్ ఫుడ్లో రైస్ ఉంటుంది కదా, చైనీస్ రైస్, అట్లా కాకుండా మన తెలంగాణలో ఇట్లాంటి కారం అన్నము, పులిహోర అంటే చిత్రాన్నం అంటారు, పులిహోర ఇట్లాంటివి చేస్తారు. సో ఇది కారం అన్నం అనేది very very tasty and very very simple tiffin for Telangana people. ఇప్పుడు ప్యాన్లో మనం ఆయిల్ పోసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఓకే, ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ పోద్దాం. ప్యాన్ కూడా వేడైంది. ఒక 1 tablespoon of oil. So Telangana fried rice అనమాట. సో జీలకర్ర ఆవాలు తర్వాత వేసుకోవాలా, ఉల్లిపాయలు వేయాలి ఫస్ట్. ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి ఇది హాఫ్ చేయాలా, అది సగంకి కట్ చేసి వేసుకోవాలి. పొడుగుగా పొడుగుగా కట్ చేయాలి. ఫోర్ పీసెస్ చేయాలి దాన్ని. ఒక చిన్న స్పూన్తో చిన్న గరిటెతో తిప్పుకోవాలి ఇట్లా.
సో ఇలా వన్ మిడిల్కి కట్ చేసుకొని ఇప్పుడు దీంట్లో శనగపప్పు, మినపప్పు వేయాలి. ఇంకా ఎక్కువనే వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు. శనగపప్పు ఇంకో స్పూన్ వేయచ్చు, మినపప్పు కూడా ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. సో వెరీ సింపుల్గా ఈజీగా అయిపోతుంది. సో వెరీ వెరీ టేస్టీ ఐటము, ఈజీగా అయిపోయే టిఫిన్ అనమాట ఇది. టిఫిన్ కానీ స్నాక్గా దీన్ని తీసుకోవచ్చు. ఇవన్నీ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ముందు జీలకర్ర ఆవాలు వేయడం వల్ల అవి అనేది మాడిపోయి నల్లగా అయిపోతాయి. అందుకని తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంత ఉప్పు వేసుకుందాం. ఇంకా కొంచెం రైస్ వేసుకునేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. దాంట్లో కూడా కలుపుకోవచ్చు, రైస్లో కూడా కలుపుకోవచ్చు. కొంత రైస్లో కలుపుదాం. కొంత ఉప్పు కలుపుకొని చేతితోని ఇట్లా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఎందుకంటే మళ్ళీ దీంట్లో వేసినప్పుడు ఉప్పు డౌన్ కాకుండా. సో ఇది వేగాక దీంట్లో ఒక క్వాంటిటీ బట్టి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేయాలి. సో కారం వేసేద్దాం. కారం వేసేటప్పుడు ఇది లో ఫ్లేమ్లో ఉండాలి, అంతా మాడిపోతుంది కారం. పసుపు అవన్నీ వేయచ్చు, చిటికెడు వేసుకోవచ్చు పసుపు, అవసరం కూడా లేదు పసుపు. దీంట్లో ఇంకొక half table spoon of కారం వేయాలి. లాస్ట్గా రైస్ వేసుకునే ముందు జీలకర్ర ఆవాలు వేయాలి, కొంచెం టైం పడుతుంది. సో ఫ్లేమ్ అనేది తగ్గించాము.
సో ఇప్పుడు జీలకర్ర, ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఆవాలు ఇంకో స్పూన్ వేయాలి, ఇంకొంచెం జీలకర్ర వేయాలి. సో ఈజీగా లెఫ్ట్ ఓవర్ రైస్ అనేది మనం ఇట్లా కారం అన్నంలాగా చేసుకుని తినొచ్చు తెలంగాణ స్టైల్లో. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని రైస్ వేయాలి. సో ఈ పప్పులు అనేది ఉడికిన తర్వాత రైస్ వేసుకోవాలి. ఈ పప్పు అనేది ఉడికిన టేస్ట్ చేయాలి, కొంచెం కొంచెం ఇది టేస్ట్ చేయొచ్చు. ఇది టేస్ట్ చేస్తే మనకు తెలుస్తుంది ఉడికిందా లేదా అనేది. ఇంకా కొంచెం పచ్చిగా ఉంది. సో టేస్ట్ చేసుకుంటే మనకు తెలుస్తుంది పప్పు ఉడికిందా లేదా అనేది. ఇది ఉడికింది. ఇది పప్పు అనేది మంచిగా పచ్చివాసన పోయింది. ఇప్పుడు అన్నం వేసుకోవాలి. అండ్ ఇది కడపలో తిర్లన్నం అంటారు దీన్ని. ఇదే రెసిపీని తిర్లన్నం అంటారు. కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, అది కూడా ఒకసారి చేద్దాం. తిర్లన్నం కూడా దానిలో కొబ్బరి అవన్నీ వేస్తారు. ఇలా కలుపుకోవడం. సో అన్నింటిలో లో ఫ్లేమ్లో ఉండాలి. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకోవచ్చు. అండ్ పల్లీలు వేయడం వల్ల ఏంటంటే మనం రైస్ ఎంజాయ్ చేయలేం, టేస్ట్ అనేది పల్లీలు హైలైట్ అవుతాయి అన్నమాట. అందుకని మనం పల్లీలు వేయలేదు దీంట్లో, ఉన్నా కూడా వేయలేదు పల్లీలు. ఆనియను శనగపప్పు ఆ ఫ్లేవర్ రావాలి. కారం అన్నం అనేది అట్లా చేస్తారు. సో ఇది వేడయ్యాక తీసేయడం సింపుల్గా, ఒక 5 మినిట్స్ కూడా పట్టలేదు టైం. కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకుంటే టేస్టీగా ఉంటుంది ఇంకా. సో fried rice రాకముందుకు మన ట్రెడిషన్లో, ఇండియన్ ట్రెడిషన్లో, తెలంగాణ ట్రెడిషన్లో మనం ఇలా వండుకొని తిన్నాం అనమాట. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టుకుందాం. పెట్టుకొని లో ఫ్లేమ్లో ఇది వేడి చేసుకోవాలి. ఓకే, సో ఇలా లెఫ్ట్ ఓవర్ రైస్ని ఇట్లా తిర్లన్నం, కారం అన్నం అట్లా చేసుకోవచ్చు. సో దీని డిష్ పేరు వచ్చేసి కారం అన్నం. సో ఇది చిన్నప్పటి నుంచి మేము బాగా తిన్నాం. ఇది ఎక్కువసార్లు ఇది ఉండేది మాకు ఇంటి చిన్న ఉన్నప్పుడు.
మన కారం అన్నం వచ్చేసి అయిపోయింది, తిరులన్నం కారం అన్నం. ఇప్పుడు దీన్ని చిన్న ప్లేట్లోకి, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని will taste it. Okay, ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను మీకు. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నా. స్టవ్ కట్టేసి దీన్ని మనం చిన్న సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. నార్మల్ ప్లేటే తీసుకో. సో చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉండే ఐటమ్ అన్నమాట ఇది టిఫిన్. సో ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసుకుందాం. సో దీంట్లో ఆల్రెడీ ఉల్లిపాయ ఉంటాయి కాబట్టి ఇంకేం అవసరం, డైరెక్ట్ తినొచ్చు. సో ఇది మాడకుండా చూసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు taste with a spoon. So ఇలా స్పూన్తో టేస్ట్ చేద్దాం. అండ్ మన టేస్టీ కారం అన్నం వచ్చేసి రెడీ అయిపోయింది. సో వేడి వేడి కారం అన్నం టేస్ట్ it. So అదే మీకు చెప్పింది, పల్లీలు వేస్తే బాగోదు, అందుకని మనకి సో రైస్ ఫ్లేవర్సు, ఆనియను, శనగపప్పు, మినపప్పు ఫ్లేవర్ తెలవాలి. అండ్ మనం వేసిన ఆవాలు, జీలకర్ర ఫ్లేవర్ తెలిస్తే ఎక్స్ట్రాడినరీ డిష్ అనమాట ఇది, టిఫిన్ అండ్ స్నాక్కి. అండ్ ఈ వీడియో ఎండింగ్ తర్వాత మనకి Sherry Raju Catering Services అని కార్డ్ ప్లే అవుతుంది. మీకు దాంట్లో నా నెంబర్ ఉంటుంది, తీసుకొని మీకు ఏమైనా ఈవెంట్ ఉంటే, మీ ఇంట్లో ఏమైనా ఈవెంట్ ఉంటే నాకు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకే, అండ్ ఒక 1 వీక్ ముందు చెప్తే బెస్ట్ ఈవెంట్ ఏదైనా ఉంటే. And one more spoon. So indoor and outdoor Hyderabad లొకేషన్లో ఉంటాం మేము. ఇండోర్ చేస్తాము, అవుట్డోర్ కూడా చేస్తాం. టీం కూడా ఉంది మాకు. ఓకే, అండ్ ఇప్పటికి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఒకసారి ఈ డిష్ మీరు ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. వెరీ ఈజీ డిష్ ఇది.
Sherry Raju Catering Services. We are into weddings, corporate events, parties, indoor, outdoor, and we are specialists in Hyderabadi dum biryani, Dupudupothu mutton biryani, all type of sweets and Rajugari Kodi pulaos. And our contact 8688830336, ESP Raju. Location Hyderabad.